ఫ్రెండ్స్ ఎలాగున్నారు, బాగున్నారండి? నేను మీ Eswar home theatre. Today వీడియోలోకి వస్తే ఇవాళ మనకి 18వ తారీఖున బుధవారం డిసెంబర్, మన బర్త్డే రేపండి. ఇవాళ లంబసింగి వెళ్తామని చెప్పాను కదా, ఈ జర్నీ టోటల్గా వెళ్తాను. లంబసింగి అయిపోగానే 19 ఇంటికాడ రెస్ట్ తీసుకొని 20th Hyderabad బయలుదేరుతానండి, పటాన్ చెరువు. అక్కడికి మొత్తం అంతా సిద్ధం చేశానండి వీడియో మొత్తం అంతా. 3800 receiver, Epson projector 750 and Dune media player మొత్తం అన్నీ అక్కడికి హైదరాబాద్లో ఈ జర్నీలో మొత్తం చూడండి. లంబసింగ్ అనేది మేము అలా బర్త్డే పార్టీ విషెస్ చేసుకున్నాం చూడండి, చాలా బాగా వస్తుందండి. థియేటర్కి మొత్తం ఇది రూమ్ సైజు 10 x 19 అండి మన విద్యాసాగర్ అన్నది. అక్కడ టోటల్ అకౌస్టిక్తోనే థియేటర్ ప్లానింగ్ మొత్తం 120 ఇంచెస్ స్క్రీన్ అండ్ ప్రొజెక్టర్తో దద్దరిల్లిపోద్దండి. మొత్తం అంతా చేసి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ వీడియో పెడతాను చూడండి. ఒకవేళ ఎవరైనా నన్ను విజిట్ చేయాలి కలాలి అనుకుంటే నాకు కాల్ చేయండి, వీడియో చూసి హైదరాబాద్లో కలుద్దాం. మొత్తం బర్త్డే అంతా చూడండి. ఓకే,
మార్నింగ్ టెంపుల్కి వెళ్ళానండి. మా ఇంటికాడ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఎప్పుడు ఈ టెంపుల్కే వెళ్తాను, మీకు తెలిసిందే కదా. ఆంజనేయ స్వామిని దర్శించుకొని అలా వెంకటరమణ దర్శించుకొని మొత్తం అంతా ఫ్యామిలీతో కొంచెం సేపే ఉన్నానండి. 18 తారీఖు వెళ్ళిపోతున్నాను. 19 తారీఖు బర్త్డే కదా, మరి 19 మార్నింగ్ వచ్చి లంబసింగి నుంచి టైం అయిపోతుందని వెళ్ళిపోయాను. లంబసింగి వెళ్ళాక ఫోటోలు కొన్ని తీసుకున్నామండి. మొత్తం 10 మెంబర్స్ వెళ్ళాం. మొత్తం ఫ్రెండ్స్ మొత్తం నా కోసం నా బావ అయ్యప్ప వైజాగ్ వచ్చాడండి నా బర్త్డే కోసం. తనతో జర్నీ ఏంటి అనేది మొత్తం నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. లంబసింగి మెయిన్ ఊరండి ఇది, అప్పాకగానే ఉంటుంది ఊరు. లంబసింగు కొంచెం ముందున ఇంకా 1 కిలోమీటర్ తర్వాత మా ఇంటికి కూడా వచ్చాడు. ఫ్యామిలీ ఫొటోస్ అన్ని తీసుకొని సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి చెప్పేసి మేము బయలుదేరిపోయామండి. Thank you అండి. నా వైఫ్కి మాత్రం నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను. చిన్న కోపం వచ్చినా సంతోషం వచ్చినా తన మీదే చూపిస్తాను. ఓకే, నేను జర్నీ మొత్తం అంతా వీడియో చూడండి, చాలా బాగుంటుంది. లంబసింగు ఘాటీకి ఎక్కే ముందండి, నర్సీపట్నం దాటిన తర్వాత 25 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటాను లంబసింగు. ఎక్స్పెక్టేషన్ చేసినంత చలి అయితే లేదండి. రాను రాను మనకి వెదరు పోతుంది. కారులో జర్నీ 2 కారు మీద బయలుదేరామండి. నా ఫ్రెండ్ గంగాధర్ వ్యాగనరు, నాది RWR car మీద. హ్యాపీగా సరదాగా గడిచిపోయిందండి. కానీ చలి ఎక్స్పెక్టేషన్ చేసుకుని వెళ్ళాం, కానీ చలి అయితే మాత్రం అస్సలు లేదు. ఆ రోజు ఏంటైందంటే తుఫాను వల్ల చలి మంచు పడడం ఆగిపోయిందండి. ఓన్లీ చిన్న చిన్న చినుకులు పడ్డాయి. జర్నీ మొత్తం వీడియో ఉంటుంది చూడండి. చాలా చాలా thank you అండి. నన్ను ఇంతగా హ్యాపీగా మా కుటుంబంతో ఉన్నామంటే అది మీ ఆశీస్సులతోనే. ఇంకా లంబసింగి ఇంకో 2 కిలోమీటర్స్ ఉందనగా ఒక దగ్గర ఆగుతాం. ఇప్పుడు ఇక్కడ సీకులు అన్నీ అమ్ముతారండి, మన మొక్కజొన్న పొత్తులు తినడానికి ఒక చిన్న చిన్న లైట్గా టచ్ చేసామండి. డ్రైవింగ్ చేసిన వాళ్ళు మాత్రం జర్నీ పైకి వెళ్ళిన తర్వాత తప్ప ముందుగా ఎవరికి ఇవ్వం.
ఆల్రెడీగా బ్యాక్ సెటప్ చేశారు మా వాళ్ళు. చూడండి, ఏది ఇచ్చినా, కోట్లు ఇచ్చినా, 10,000 ఇచ్చినా, 20,000 ఇచ్చినా ఉండదండి. అక్కడ 3 ఫుల్ బాటిల్ పెడితే మనల్ని మోసేస్తారు మన ఫ్రెండ్స్ ఎప్పుడున్నా, మీకు తెలిసిందే కదా. చిన్న జోక్ అండి, కానీ ఫ్రెండ్స్తో ఆ ఎంజాయ్మెంట్ కోసం 1 ఇయర్ వరకు ఎక్కడికి వెళ్ళనండి. 1 ఇయర్ తర్వాతే నా బర్త్డే చేసుకుంటాను. చూడండి, ఇక్కడ మేము పైకి వెళ్తున్నప్పుడు 3:30 అంత అవుతుందండి మంచు చూడండి అప్పుడు. కానీ పైకి వెళ్ళిన తర్వాత ఏమీ లేదండి. మేము అయితే నేను 2011 నుంచి లంబసింగి వెళ్ళడం స్టార్ట్ చేసాం. కానీ వెదరు ఈసారి మాకు సహకరించలేదు తుఫాను వల్ల. చాలా చాలా కానీ చూడండి సీనరీస్ ఎలా ఉన్నాయో. కరెక్ట్గా 3:30 4 దగ్గర అవుతుంది అంతే టైము. ఎంట్రన్స్ అవగానే మాకు ఉడియమ్మ ఇప్పుడే ఇలా ఉంది, మన నైట్ ఎలా ఉంటామో ఉండగలం అనుకున్నాం. చూడండి వర్షం అప్పుడు పడలేదు. ఇంకా పైకి వస్తామండి లంబసింగి, ఇదే లంబసింగి రోడ్డు ఇది. చూడండి 4 కల్లా ఎలాగయిందో. కానీ పైకి ఎక్కిన తర్వాత వర్షం స్టార్ట్ అవ్వడం వల్ల ఈ మంచు అంతా ఆగిపోయి ఓన్లీ వర్షమే పడిందండి. చిరాకు చిరాకు దెబ్బింది. ఇక లాభం లేదండి. అసలు క్యాంప్ ఫైర్ వేద్దాము ఒక దగ్గర, ఎప్పుడు స్పాట్లో వేస్తామండి. చిన్న డ్యాన్స్ వేసుకుంటూ మందు వేసుకుంటూ పైకి వస్తాం. ఇదే లంబసింగి స్పాట్. ఇందాక ఫోటోలు తీసుకున్నాం కదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూశారు కదా ఆ ఫొటోస్. అబ్బా ఇప్పుడే ఇలా ఉందంటే నైట్ ఏముంటుంది అనుకున్న, నైట్ అయితే మాత్రం తుస్సు అయిపోయింది. లంబసింగి ఓన్లీ ఈ వెదర్ చలి కోసం అయితేనే రావాలి తప్ప ఇక్కడ ఏమీ ఉండదండి. వెళ్తే బెస్ట్ స్పాట్ మన వైజాగ్ అరకే. అరకు సూపర్గా ఉంటుంది. ఇక్కడ లంబసింగి అయితే ఓన్లీ డిసెంబర్లోనే, సెప్టెంబర్లో విజిట్ చేయండి. ఒకవేళ వర్షం పడుతున్నట్టే రాకండి, ఇది అసలు రాకండి, ప్లాన్ చేసుకోకండి.
Bye bye bye, take care.
చూడండి మన అక్కడ లాస్ట్కి ఒక డామ్ లాగా ఉంటుందండి చెరువు, అక్కడికి వెళ్తాం ఎప్పుడున్నా. అక్కడ ప్లాన్ చేసాం, కానీ వర్షం పడిపోవడం వల్ల రూమ్ తీసుకోవడం జరిగింది. ఒక దగ్గర రూమ్ అయితే ఫుడ్ గిడ్డు బెడ్ అంతా బాగా ఉంది. తక్కువ బడ్జెట్లోనే మనం చూసుకున్నాం. 10 మందికి 10 మందికి ఎంత ఇచ్చాం అనుకుంటే 2500 ఇచ్చాం. భోజనాలకు ఒక 1200 1500 అయ్యాయి. 3-4 థౌజండ్లో కంప్లీట్ అయిపోయింది. ఇవంతా చూసుకోండి. డ్యామ్ ఇంతకుముందు మేము వచ్చేటప్పుడు ఇవేవీ లేవండి, మనుషులు కూడా ఉండేవారు కాదు. ఇప్పుడు టూరిస్ట్ ప్లేస్లా తయారు చేశారు. కానీ జనాలు అయితే ఒక్కరు లేరు. ఓన్లీ శనివారం ఆదివారం తప్ప మామూలు డేస్లో రారనేసి తను చెప్తున్నాడు అక్కడ ఉండి మనుషులు. కానీ అవాయిడ్ చేయండి, ఎక్కడికైతే లంబసింగిలో ఏం లేదు. ఒక్క తెల్లవారుజామున వచ్చి మంచు చూద్దాం. వర్షం అయితే పడితే మాత్రం అక్కడ రాకండి, అసలు చలి చలి ఉండదు. మన కింద ఎక్కువ చలి ఉందని అంటే మా ఇంటికాడ వైజాగ్లోనే సింహాచలం దగ్గర చలి ఎక్కువ ఉంది ఇక్కడికన్నా. ఇక్కడికే దీన్ని హోటల్ వర్షం పడడం వల్ల కారణంగా ఇక్కడికి వచ్చేసాం. చాలా బాగా అనిపించింది అండి, ఇదైతే నాకు నచ్చింది. పర్లేదు ఆ బడ్జెట్లోనే ఇక్కడ బర్త్డే పార్టీలు గట్టా చేసుకోవడానికి టెంట్లు ఉంటాయి, రూములు ఉంటాయండి. ఫుడ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. చూడండి అడ్వెంచర్ ఆర్ట్స్ అంటే చాలా బాగా ఉందండి. వీళ్ళు రిసీవ్ చేసుకోవడంలో కుర్రోళ్ళు మనకి మందు తేవడం కానీ ఏదైనా సరే ఇక్కడ సూపర్గా జరుగుతుంది. టెంట్లు కానీ టెంట్లు ఇక్కడ బర్త్డే పార్టీలు చేసుకోవడానికి చిన్నది ఇలా ప్లాన్ డెకరేట్ చేశారండి. మన పార్టీ కూడా ఇక్కడే జరిగింది. చాలా బాగా చేసుకున్నాం. ఫస్ట్ వెళ్ళగానే క్యాంప్ ఫైర్కి వేసుకున్నాం. క్యాంప్ ఫైర్కి 300 ఇటు కట్టెలు కర్రలు తీసుకున్నాడు, వాళ్ళే వేసేస్తారు. మనకి చిన్న మ్యూజిక్ పార్టీ బాక్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, అందులోనే ఇంక్లూడ్. ఎవరికైనా వెళ్ళాలి అనుకుంటే నేను నాకు కాంటాక్ట్ అవ్వమంటున్నాను. అక్కడ ప్రతి అడుగుకి వస్తాయండి, ప్రతి బోర్డు ఉన్నాయి, కాంటాక్ట్ నెంబర్ అవసరం వెళ్ళగానే వాళ్ళే అడుగుతారు. మెల్లిగా లోనకి వెళ్తున్నాం. మేము వెళ్ళినప్పటికే కూడా 3-4 బ్యాచ్లు వచ్చాయండి, ఉన్నారు అప్పటికే. చాలా చాలా బాగా అనిపించింది. కానీ ఇప్పుడు నేను లంబసింగ్ బర్త్డే పార్టీకి రూమ్ తీయనండి, ఆ చెరువు దగ్గరే క్యాంప్ ఫైర్ వేసుకొని మంచి మంచిగా వండుకొని అక్కడే ఎంజాయ్ చేస్తాం. కానీ వర్షం పడిన కారణంగా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. చిన్నది మేము నైట్ 1 12 వరకు తెలివేసి ఉన్నాం. కేక్ కట్ చేసిన తర్వాత చిన్నది పార్టీలు చేసి డ్యాన్సులు వేసుకొని ఇంక పడుకుని పోయి మార్నింగ్ ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయామండి. ఆ వీడియో కూడా చూడండి, బాగా ఉంటుంది. ఇదే మాకు ఇచ్చిన రూము కూడా బాగా ఉంటుంది, చూడండి ఒకసారి. ఓకే, రూమ్లో అయిపోయిన తర్వాత వెంటనే పార్టీ స్టార్ట్ చేస్తాం. ఈ లోనకి వచ్చి క్యాంప్ ఫైర్ వేసుకొని ఇక్కడ చిన్న పార్టీ పేగలాగా కొంతమంది హ్యాపీగా మంచి ఎంజాయ్ చేశానండి. చాలా చాలా నచ్చింది. Thank you subscribers. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఎప్పుడు మీకు రుణపడే ఉంటాను. కేక్ కటింగ్ ముందు చిన్న ఫైర్ ఏం చేయించారు. చలి లేదు చూడండి. ఈ పాటికి మేము గజగజలు ఉడికిపోయాము లంబసింగ్లోనే. చలి లేదు, మామూలుగా కింద నెల ఉంది, అక్కడే ఎలాగా ఉంది. పార్టీ మాత్రం అదిరిపోయింది లేండి, బాగా చేశారు. Thank you అబ్బా. రమేష్ ఏర్పాట్లు చేస్తాడు ఎప్పుడు నా కోసం. మిగతా వాళ్ళు అందరూ వస్తారు వెళ్తారు అంతే తప్ప హార్ట్ఫుల్గా మనకి కొంతమంది కదండి ఉంటారు, కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు, అంతే. వస్తారు వెళ్తారు. మనం పార్టీ పిలిచి పార్టీ ఇవ్వడం తప్ప మనకంటూ ఎవరు ఇచ్చిన వాళ్ళు లేరు. ఓకే, ఈ డిస్కషన్ ఇక్కడ అయిపోదాం. ఓకే, నాకైతే మొత్తం 1 ఇయర్ వచ్చేసరికి నేను గ్రాండ్గా ఎప్పుడు చేసుకుంటానండి. ఇంతకన్నా మనం ఏం చేయలేము. ఫ్యామిలీని చూసుకొని హ్యాపీగా 1 ఇయర్కి ఒకసారి మాత్రం సెలబ్రేట్ చేసుకుంటాను. చాలా చాలా thank you subscribers. మీరు లేకపోతే నేను లేను నిజంగానే. ఈ రోజుకి హ్యాపీగా ఉన్నానంటే కారణం మీ వల్లే. మా పిల్లలు, మా మిసెస్, మీ అందరూ, మా కుటుంబ సభ్యులు అందరూ హ్యాపీగా ఉన్నారంటే అది మీ వల్లే అండి. చాలా చాలా thank you. ఇంకా ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తాను. రివర్స్ వైజాగ్ బయలుదేరిపోయామండి. వైజాగ్ బయలుదేరి రిటర్న్లో వచ్చినప్పుడు కూడా ఏం లేదు చలి. కొన్ని హ్యాంగ్ ఓవర్ పెగ్గలు కొంతమంది మా వాళ్ళు వేసారు దారిలోనే. నేను డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళిపోయి ఇంటికాడ కొంచెం సాయంత్రం వరకు ఉండి నైట్ ఉండి హైదరాబాద్ బయలుదేరిపోవాలండి మార్నింగే 20th. దానికోసం వీడియో పెడతాను. వీడియో పెట్టడం కారణం ఫుల్ షెడ్యూల్ అండి. ఇంకా సెలవు తీసుకుంటే విషయం సెలవు. Bye, good bye.